Praise the Lord. nijamainaswaram April 14, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన దేవుని వారులారా, ఈ లోకంలో అనేక మంది దేవునిని ఎరుగని జనులు ఉన్నారు, ఎరుగని వారు ఉన్నారు, తెలియని వారు ఉన్నారు. అయితే వారి లోకంలో జీవించినంత వరకు ఎన్ని కలిగి ఉన్నప్పటికీ, సమస్తాన్ని సంపాదించుకొని వారు సుఖాన్ని అనుభవించినప్పటికీ సరే అది వ్యర్థమే. ఎందుకనగా లోకమంతా సంపాదించుకొని వారు నరకానికి చేరువగా ఉన్నారు, అనగా చాలా దగ్గరగా ఉన్నారు. కాలు జారు చోటున వారు నివసిస్తూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని జన్మ, దేవుణ్ణి, నిజ దేవుణ్ణి, మన సృష్టికర్తను మనం తెలుసుకొని ఉన్నాము కనుక రక్షింపబడిన మనలో దేవుని ఆత్మను ఉచితంగా మనం పొందుకున్నాం. సంపూర్ణమైన సంతోషాన్ని, సమాధానాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. ఏమీ లేకపోయినా నెమ్మదిగా క్రీస్తులో మనం జీవిస్తున్నాము కనుక మనం ధన్యులుగా ఎంచబడ్డాం. ఆ యొక్క ధన్యతను మనం కాపాడుకోవాలి. ఎందుకనగా ఈ లోకంలో క్రీస్తుకే జీవించిన వారికి అనేక నిందలు, అవమానాలు, శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ మనం దేవునిలో నిలకడగాను స్థిరంగాను ఉండాలి. ఎవరికి లేని ధన్యత మనం కలిగి ఉన్నాం. ఆ గొప్ప ధన్యత అనగా ఆశీర్వాదమును బట్టి మనం కృతజ్ఞులై ఉందాం. ఎప్పటికీ కృతజ్ఞులై దేవునిలో మనం జీవించుదాం. ఈ వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేరాలని ఆశపడుతూ ఉన్నవారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.